ట్రంప్ గారికి నోబెల్ పీస్ ప్రైజ్, నోబెల్ శాంతి బహుమతి కావాలట. కాబట్టి మీలో ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు ఉంటే ఆ బహుమానం ఏదో ఆయనకు తొందరగా ఇప్పించేశారనుకోండి, ప్రపంచంలో ఉన్న ప్రాబ్లమ్స్లో సగం ఇప్పటికిప్పుడే సాల్వ్ అయిపోయేటటువంటి అవకాశం ఉంది. Welcome to Journey with Jesus. అందరికీ ప్రైజ్ లాడండి. నేను అల్లూరి సత్యవర్మ. అయితే పిల్లారా, ఈ వీడియోలో మనము చూడండి, ప్రత్యేక పాలస్తీనా దేశము ఏర్పాటు దిశగా మిడిల్ ఈస్ట్లో మరి సంఘటనలు చోటు చేసుకుంటా ఉన్నాయి. అలాగే ఈ విషయంలో అమెరికా అలాగే ఇజ్రాయెల్ మధ్యన కూడా కొంత కాన్ఫ్లిక్ట్ అనేది చెలరేగుతూ ఉండటాన్ని మనం చూస్తా ఉన్నాం. అయితే బైబిల్ ప్రకారము ఇది సాధ్యమేనా అన్న విషయాన్ని ఈ వీడియోలో మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే పిల్లారా, రీసెంట్గా అమెరికా యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్కి ఒక లెటర్ రాయటం జరిగింది. గాజా పీస్ ప్లాన్ యొక్క ప్రపోజల్ని, ఒక ప్రతిపాదనను పంపించడం జరిగింది. పాలస్తీనా ప్రత్యేక దేశముగా ఏర్పాటు చేయటానికి, ఆ ప్రదేశములో శాంతి నెలకొల్పటానికి ఏమేం చర్యలు తీసుకోవాలో ఒక 20 పాయింట్స్ను మెన్షన్ చేస్తూ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఈ ప్రపోజల్ని యుఎన్కి పంపించింది. అయితే ప్రియులారా, దీని వెనకాల అమెరికా ఇంట్రెస్ట్ ఏంటి, ట్రంప్ యొక్క ఇంట్రెస్ట్ ఏంటి అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే, ఇప్పుడు ట్రంప్ ఎప్పటి నుంచో సౌదీ అరేబియా వంటి దేశాలను అబ్రహామిక్ అకార్డ్స్లోనికి తీసుకురావాలని ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అయితే సౌదీ అరేబియా అయితేనేంటి, ఈజిప్ట్ అయితేనేమిటి, అవి పాలస్తీనా ప్రత్యేక దేశము ఏర్పాటు జరగకపోతే ఈ ఏ పీస్ డీల్స్లో కూడా వారు పాలు పంచుకునేటటువంటి అవకాశము ఉండదు. అలాగే ట్రంప్కి ఈ దేశాలతో, మరి ముఖ్యంగా సౌదీ అరేబియాతో కొన్ని బిజినెస్ ఇంట్రెస్ట్స్ ఉన్నాయి. ఆయన కొన్ని బిజినెస్ ప్రపోజల్స్ని మైండ్లో పెట్టుకుని ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నట్టుగా మనకి కనిపిస్తుంది. 2 రోజుల కిందట మరి ఈ యొక్క సౌదీ ప్రిన్స్ కూడా ట్రంప్ని మీట్ అవటం జరిగింది. వారి మధ్యన వాణిజ్య ఒప్పందాలు అలాగే వ్యాపార ఒప్పందాలు అనేకం జరుగుతూ ఉండటాన్ని మనం గమనిస్తాము. అయితే రాజకీయ నాయకులు ఏది చేసినా రాజకీయం కోసమే చేస్తారు, వారి యొక్క సొంత లబ్ధి లేకుండా ఏ కార్యాలు చేయరు అన్న విషయము మనకు తెలుసు. కాబట్టి ఈ ఎజెండాని మైండ్లో పెట్టుకునే ట్రంప్ పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఆయనకు ఒక పెచ్చ పట్టుకుంది, అదేమిటంటే పీస్ ప్రైజ్ కావాలట, నోబెల్ శాంతి బహుమతి. దానికోసము ఇవన్నీ కూడా ఆయన కార్యాలు చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. గతంలో ఆయన చెప్పారు కదా, ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపాను, ప్రపంచంలో ఆ మూల వాళ్ళిద్దరూ కొట్టుకుంటుంటే నేనే ఆపాను ఇవన్నీ ఆయన చెప్పాడు. ప్రపంచంలో 2 దేశాల మధ్యన గొడవలు అయ్యేలాగా ఈయన చూస్తాడట, వారిద్దరూ కొట్టుకుంటుంటే ఈయన వెళ్ళి మధ్యలో ఆపుతాడట. దానికి ప్రతిఫలంగా ఈయనకేం కావాలట, ప్రపంచ నోబెల్ శాంతి పురస్కారము ఈయనకి కావాలట. అది ఆయన యొక్క అభిష్టం. అయితే ఈ కారణాల చేత వీరి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే ఎప్పుడైతే ఈ సంఘటన చోటు చేసుకుందో వెంటనే ఇజ్రాయెల్ మినిస్టర్స్ అయితేనేమిటి, వారి పార్లమెంటు సభ్యులు అయితేనేమిటి, వారు చాలా తీవ్రంగా స్పందించడం జరిగింది. అమెరికాకు వీరికి మధ్యన మాటల యుద్ధము జరగటాన్ని కూడా చోటు చేసుకుంటాన్ని కూడా మనం గమనిస్తా ఉన్నాం. ఇజ్రాయేల్కు దీనిలో ఉన్న ప్రాబ్లం ఏంటి అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, మొదట పక్కలో బల్లెముగా శత్రువును పెట్టుకుని వీరి సెక్యూరిటీకి సంబంధించిన హామీ ఏది తీసుకోకుండా ఆ హమాస్ యొక్క ఆ తీవ్ర వాద భావజాలాన్ని మొదట డిస్టెబిలైజ్ చేయకుండా ఈ Palestinian state అనేది కనుక ఏర్పాటైతే వీరికి భవిష్యత్తులో చాలా ప్రమాదం. అయితే పక్కలో బల్లెములాగా శత్రువులు ఉంటారు, వీరిని ఎప్పుడూ పొడుస్తూ ఉంటారు. పొడుస్తూ ఉండి భవిష్యత్తులో వీరి డౌన్ఫాల్ కోసం వారు పనిచేసేటటువంటి అవకాశాలు గట్టిగానే ఉన్నాయి. వాళ్ళు ఏం చేయరండి, పక్కనే ఉన్నారనుకోండి, ఇప్పుడు టన్నెల్స్ తవ్వుకుంటా వచ్చి ఇజ్రాయెల్ దేశంలోనికి ప్రవేశించేసి మరలా అక్కడ చాలా దుర్మార్గాలు చేసేటటువంటి అవకాశం ఉంది. పిల్లలు, ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం అంటే అదేంటో చాలా పెద్ద దేశమేమీ కాదండి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్ జిల్లా ఎంత ఉందో ఇంచుమించుగా ఇజ్రాయెల్ దేశం కూడా అంతే ఉంటుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక జిల్లా అంత ఉంటుంది అంతే. ఇజ్రాయెల్ కొంచెం అటు ఇటుగా చూచాయిగా, అంతకు మించి పెద్దగా అదేమీ ఉండదు. కాబట్టి వీరు పక్కలో బల్లెల్లాగా ఉండి వీరి తీవ్రవాద భావజాలాన్ని విడిచిపెట్టకుండా, ఈ యూదుల పక్షాన వారికి ఉన్న కక్షను విడిచిపెట్టకుండా డైరెక్ట్గా స్టేట్హుడ్ అనేది వారికి ఇస్తే ఇటువంటి ప్రమాదం అనేది చోటు చేసుకోవటానికి అవకాశం ఉన్నది. వారి యొక్క ఎగ్జిస్టెన్స్కి అది ప్రమాదము. కాబట్టి ఇజ్రాయెల్ వీటిని మరి అంగీకరించట్లేదు అనేది మనకు అర్థమవుతుంది. ఇక ఇక్కడ కూడా రాజకీయమే, ప్రతిదీ రాజకీయమే. ఇప్పుడైతే అంగీకరించట్లేదు కరెక్టే. ఇప్పుడు ఇదే బెంజమిన్ నెతన్యాహు ట్రంప్కి ఈ నోబెల్ పీస్ ప్రైజ్ రావాలని ఆయన నామినేట్ చేయడం జరిగింది ఆ పీస్ ప్రైజ్కి ట్రంప్ను. అలాగే ప్రపంచంలో ఇంకొక ఆయన ఉన్నాడు, పెదపెచ్చయ్య, పాకిస్తాన్ ప్రెసిడెంట్ గారు. ఆయన కూడా బుర్రపోయి మతి చెడి ఒకానొక సందర్భంలో ట్రంప్ను ఈ నోబెల్ పీస్ ప్రైజ్కు ఆయన కూడా నామినేట్ చేయడం జరిగింది. ఇప్పుడు పాకిస్తాన్ ప్రెసిడెంట్ ఏమైనా అంటేనండి, ఒక వర్గానికి చెందిన వారు కింద కామెంట్ సెక్షన్లో వచ్చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. చూడండి, కులాలను ఆధారంగా మతాలను ఆధారంగా అది మైండ్లో పెట్టుకొని సంకుచిత స్వభావంతో ఎప్పుడు కూడా మనం ప్రవర్తించకూడదు. మన వర్గాన్ని తిట్టినట్టు కాదు, లేకపోతే వారిని విమర్శించినట్టు కాదు, ఒక దుర్మార్గమైన దేశము దాని యొక్క ప్రధానిని విమర్శించినట్టుగానే దాన్ని తీసుకోవాలి. అలాగే గడిచిన వీడియోలో ఒకసారి ట్రంప్ గురించిన కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటూ ఉంటే కామెంట్స్లో కొంతమంది వచ్చి అదేంటండి మీరు అలా అంటారు, ట్రంప్ క్రిస్టియన్ కదా, మీరు అట్లా అంటాం భావ్యం కాదు కదా అంటే, అయితే ఇదే సంకుచిత స్వభావం. క్రిస్టియన్ ఏంటి, మతాన్ని ఎప్పుడూ కూడా క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా హిందూ అయినా ఎవరైనా మతాన్ని ఎప్పుడూ కూడా తలకెక్కించుకోకూడదు. అలనాడు శాస్త్రులు, పరిసయ్యులు వారు మార్గాన్ని అర్థం చేసుకోకుండా, ఈ గొప్ప మార్గములో సంతోషాన్ని వారు వ్యక్తం చేయకుండా, శాంతిని వారి హృదయాల్లో నింపుకోకుండా, మతాన్ని నిలువెల్లా వారి హృదయాలను నింపుకొని మెస్సియను చంపేసి ఇప్పుడు మెస్సియ వస్తాడు ఇంకా అని 2000 సంవత్సరాలు అయినా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ మత భావజాలము బుర్రకెక్కితే అశాంతి మనసులో తాండవిస్తుంది, దేవుడు అనుభవించే శాంతిని కోల్పోతారని ప్రతి మతము వారు మొదట ఆలోచన చేయండి. ట్రంప్ అంటే క్రిస్టియన్స్ అన్నట్టు కాదు, పాకిస్తాన్ ప్రెసిడెంట్ అంటే ఇంకొక మతం వారని అన్నట్టు కాదు, దాని విధంగానే ఆలోచన చేయాలి. అయితే ఇక్కడ ప్రియులారా గమనించండి, ఎవరి ఇంట్రెస్ట్కి అనుకూలంగా వారు ఇక్కడ ప్రవర్తిస్తూ ఉండటాన్ని మనం గమనిస్తున్నాం. ఏదేమైనప్పటికీ పక్కలో బల్లెంలాగా గోతులు తీసే శత్రువుని ఆ భావజాలము పోకుండా, వీరి సెక్యూరిటీ గురించి హామీ లభించకుండా దీనికి కనుక యాక్సెప్ట్ చేసినట్లయితే తీవ్ర పరిణామాలు భవిష్యత్తులో ఆయా జరిగేటటువంటి అవకాశం ఉన్నది. చరిత్ర చెబుతోంది కదా, చరిత్ర చాలా దారుణమైన విషయాలను చెబుతా ఉంది. ఆ చరిత్రలో ఉన్న దుర్మార్గుల కంటే కూడా ఇంకా దుర్మార్గులు ఇజ్రాయేల్ దేశము పక్కనే వారు నివసిస్తూ ఉన్నారు. గతంలో ఇజ్రాయేల్ ఈ పరిస్థితిని ఎదుర్కోలేదా? పక్కలో బల్లెంలాగా శత్రువులను వారు పెట్టుకుని ఎప్పుడు పడితే వారు వీరిని అటాక్ చేసి వీరి జీవనాన్నే పాడు చేసేటటువంటి పనులు వారు చేయలేరా? చేశారు. ఒక ఉదాహరణ చదువుతాను చూడండి బైబిల్లో నుండి. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయము 3 నుంచి 4 వచనాలు చదువుతున్నాను. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 3-4 వచనాలు. ఇశ్రాయేలీయులు విత్తనములు విత్తిన తర్వాత మిద్యానీయులను, అమాలేకీయులను, తూర్పు నుండి వారును తమ పశువులను గుడారములను తీసుకొని మిడతల దండంత విస్తారముగా వారి మీదకి వచ్చి వారి ఎదుట దిగి గాజాకు పోవునంత దూరము భూమి పంటను పాడు చేసి ఒక గొర్రెను గాని ఎద్దును గాని గాడిదను గాని జీవ సాధనమైన మరి దేనిని గాని ఇశ్రాయేలీయులకు ఉండనీయలేదు. ఇశ్రాయేలీయులకు శత్రువులు ఎలా ఉండేవారండి పూర్వకాలంలో? పక్కలో బల్లెంలాగా ఇలాగే ఉండేవారు. వాకిట్లో ఎవడైనా శత్రువును పెట్టుకుంటాడా? వాకిట్లో ఎవడైనా పామును పెట్టుకుంటాడా? యేసుక్రీస్తు ప్రభువుల వారు కయ్యూనుతో చెప్పిన మాట, నీవు సత్క్రియ చేయని ఎడల పాపము నీ వాకిట ఉంటుందని చెప్పాడు. కాబట్టి గుమ్మంలో శత్రువుని, గుమ్మంలో మనల్ని అబాస్పాలు చేయాలనుకుని ఆలోచించే వ్యక్తిని, గుమ్మంలో మన డౌన్ఫాల్ను కోరుకునే వ్యక్తిని, పక్కలో బల్లెంలాగా గోతులు తీసేటటువంటి వ్యక్తులను పక్కలో ఎవరు కూడా పెట్టుకోరు. కొన్ని అమ్మోనీయులు అవనివ్వండి, మిద్యానీయులు అవనివ్వండి, కననీయులు అవనివ్వండి, మరి ముఖ్యంగా ఫిలిస్తీన్లు ఇశ్రాయేలీయుల పక్కనే ఉండి వారి పక్కలో బల్లెంగా వ్యవహరిస్తూ వారికి తీవ్రమైన నష్టాన్ని కలగజేశారు. ఇప్పుడు నేను చదివాను లేఖన భాగంలోని కొన్ని అంశాలు. వారు ఏం చేశారట? వీరిని దోచుకున్నారట, వీరిని బాధ పెట్టారట. జీవ సాధనమైన దేనిని కూడా ఇశ్రాయేలీలకు ఉండనివ్వలేదని అక్కడ రాయబడింది. వారికి జీవనమే లేకుండా చేయాలని శత్రువులు పక్కనే ఉండి ఆ కాలం నుండి వీరి పక్షాన ప్రయత్నాలు సాగించిన ఘట్టాలు ఇదొకటి కాదు, బైబిల్లో అనేకమైన కనిపిస్తాయి. అయితే ఫిలిస్తీన్లేంటి, వీరందరూ కూడా చాలా సందర్భాల్లో స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, వారు ఉనికిని చాటుకోవడానికి కూడా చాలా చేశారు. కానీ ఇప్పుడు పక్కన ఉన్నవారు ఈ ఫిలిస్తీన్ల కంటే, అమ్మోనీయుల కంటే ఘోరమైన తీవ్రవాద భావజాలము కలిగిన వ్యక్తులు హమాస్ అనే ఒక కుట్రపూరితమైన సంస్థను నడిపిస్తూ తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ యూదుల పైన పుట్టిన పిల్లలు మొదలుకొని చనిపోయే వారి వరకు కూడా ద్వేషాన్ని వారి మదిలో నింపి వారి యొక్క పర్సనల్ ఎజెండా నెరవేర్చుకునేటటువంటి దుర్మార్గమైన వ్యక్తులు ఇప్పుడు ఇజ్రాయెల్ పక్కన ఉండటాన్ని గమనిస్తున్నాం. కాబట్టి ప్రియులారా, ఇటువంటి ఇజ్రాయెల్ సెక్యూరిటీ సంగతి తేలకుండా, వారి భావజాలము పూర్తిగా విడిచిపెట్టకుండా, హమాస్ అనేది కంప్లీట్గా డీస్టెబిలైజ్ కాకుండా ఇస్రాయేల్ దేశము ఎప్పటికీ కూడా అక్కడ నెమ్మది ఉండేటువంటి అవకాశం లేదు. అయితే పాలస్తీనా ప్రత్యేక దేశం అనేది ఇది బైబిల్ ప్రకారం సాధ్యమా కాదా అంటే, పాలస్తీనా అనే దేశము ఏర్పాటు అవుతుందా అవ్వదా అనేది బైబిల్ ఎక్కడా కూడా క్లియర్గా చెప్పలేదు. కానీ అయితే ఆ ల్యాండ్ అంతా కూడా ఇస్రాయేలీలదే. ఆ ల్యాండ్ను కూడా ఇప్పుడున్న వెస్ట్ బ్యాంకు, గాజా, ఇస్రాయేలు, ఇంకా చెప్పాలంటే నైలు నది మొదలుకొని యూఫ్రటీస్ నది వరకు చాలా పెద్ద ప్రామిస్ ల్యాండ్ అండి. ఇప్పుడున్న వారి దేశం కంటే పదింతల పెద్ద ల్యాండ్ని దేవుడు వారికి ఇస్తానని వాగ్దానం చేశాడు. అది భవిష్యత్తులో జరుగుతుంది. కాబట్టి పాలస్తీనా ప్రత్యేక దేశముగా ఏర్పాటు అవ్వటం అనేది దేవుని యొక్క చిత్తము కాదు. ఒకవేళ బలవంతంగా అది జరిగిన పాలకులు వారి సొంత ఆలోచనను అక్కడ పెట్టి ఆ కార్యక్రమాన్ని జరిగించిన భవిష్యత్తులో ఖచ్చితంగా ఆ ల్యాండ్ ఇస్రాయేల్కే మరి చెందుతుంది అనేది గమనించాలి. యెహోషువ గ్రంథము 15వ అధ్యాయము 47వ వచనంలో కూడా ఈ గాజా ఈ ప్రాంతం అంతటినీ కూడా దేవుడు ఇశ్రాయేలీలకు బహూకరించినట్టుగా మనం చూస్తాం. అలాగే ఆదికాండం 15వ అధ్యాయములోనే మరి అబ్రహాముకి వాగ్దానముగా ఆ యొక్క ల్యాండ్ అంతటినీ కూడా దేవుడు ఇచ్చాడు. చూడండి ఒకసారి చదువుతాను, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా దేవుడు వాగ్దానం చేశాడు ఇజ్రాయేలీలకు ఇస్తానని. ఆదికాండము 15వ అధ్యాయము అబ్రహాముతో దేవుడు చెప్తా ఉన్నాడు. ఆదికాండము 15వ అధ్యాయము 18 నుంచి 21 వరకు చదువుతున్నాను. ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటిస్ నది వరకు ఈ దేశమును అనగా కేనీయులను, కనిజ్జీయులను, కద్మోనీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, రెఫాయిలను, అమోరీయులను, కననీయులను, గిర్గాషీయులను, యెబూసీయులను నీ సంతానమునకిచ్చియున్నానని అబ్రహాముతో నిబంధన చేసెను. స్క్రీన్ పైన చూడండి, మీకు మ్యాప్ కనిపిస్తుంది. ఏ ఏ దేశాలను ఇస్తా ఉన్నాడట అంటే ఐగుప్తు సరిహద్దు మొదలుకొని బాబిలోనియన్ సరిహద్దు వరకు, నైలు నది నుండి యూఫ్రటిస్ నది వరకు. చూడండి ఎంత పెద్ద ప్రాంతం అది, అంత పెద్ద ప్రామిస్ ల్యాండ్ అది, వాగ్దాన దేశం అది. భవిష్యత్తులో ఇజ్రాయేలు దానిని స్వతంత్రించుకోబోతా ఉంది. అందులో ఇప్పుడు వారికి ఉన్న ల్యాండ్ చూడండి, మధ్యలో మార్క్ చేసి ఉంది. చాలా చిన్న ల్యాండ్ను మాత్రమే ప్రస్తుతానికి వారు కలిగి ఉన్నారు. ఇంకా చాలా పెద్ద ల్యాండ్ని దేవుడు వారికి భవిష్యత్తులో ఇస్తాడు. అయితే ప్రియులారా గమనించండి, ఇప్పుడు చాలామంది కొన్ని పులిహార కబుర్లు చెప్తూ ఉంటారు, ఇది ఎప్పుడో నెరవేరిపోయిందండి, ఎప్పుడో దేవుడు ఇదంతా కూడా వాళ్ళకి ఇచ్చేసాడండి, ఎప్పుడు ఇచ్చాడంటే చెప్పరు, మళ్ళా ఎప్పుడో ఇచ్చేసాడని చెప్తారు, ఎప్పుడు ఇచ్చాడంటే ఎవరు కూడా మాట్లాడరు. కాబట్టి ప్రియులారా, భవిష్యత్తులో ఇది ఖచ్చితముగా జరిగేటటువంటి అవకాశం ఉన్నది. పాలస్తీనా దేశం అనేది టెంపరీగా ఏర్పాటైనా కూడా that land belongs to Israel, that land belongs to Abraham సంతానానికే దేవుడు దానిని ఇచ్చి ఉన్నాడు. దేవుడిచ్చిన బహుమతి కానుక అన్న వాగ్దానం అన్న విషయాన్ని మీరు గమనించండి. చూడండి, యుఎన్లో 193 దేశాలు ఉన్నాయి. సుమారుగా 160 దేశాలు ఈ విషయంలో ఇశ్రాయేలీకు వ్యతిరేకంగా యుఎన్లో మరి ఓటు వేసిన దాన్ని మనం గమనిస్తాము. భారతదేశం కూడా ఈ అంశంలో ఇశ్రాయేలుకు వ్యతిరేకంగానే ఓటేసింది యునైటెడ్ నేషన్స్లో, యుఎన్ కాన్ఫరెన్సెస్లో. అయితే ఎంతమంది వ్యతిరేకించినప్పటికీ కూడా మరి దేవుడు ఇశ్రాయేలు పక్షాన ఉన్నాడు. గాజా మాత్రమే కాదు, వెస్ట్ బ్యాంక్ మాత్రమే కాదు, ఇప్పుడు తాత్కాలికంగా ఎవరైనా ట్రంప్ వంటి వారు కలగ, ఇప్పుడు క్రైస్తవుడని చెప్తాడండి ట్రంప్ గారు, క్రిస్టియన్ అని చెప్తాడు, ఆయన పీస్ కోసం తాపత్రయపడతా ఉన్నాడు, ఓకే మంచిదే కాదంటలేదు అనుకుందాం. మరి ఏది బైబిల్కి అనుకూలమో ఏది బైబిల్కి వ్యతిరేకమో క్రైస్తవుడైన ట్రంప్ గారికి తెలీదా? ఇప్పుడు ట్రంప్ గురించి ఏమన్నా చెబితే ఆయన క్రిస్టియన్ ఎందుకు అంటున్నావు అని మాట్లాడుతూ ఉన్నవారు, ఇప్పుడు ట్రంప్ గారికి బైబిల్ తెలీదా అండి? ట్రంప్ గారికి దేవుని లేఖనాలు తెలీదా అండి? ఆ వెస్ట్ బ్యాంక్ ఏంటి, గాజా ఏంటి, చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ కూడా దేవుడు వీరికి బహుకరిస్తానని వాగ్దానం చేశాడన్న సంగతి తెలీదా? దానికి వ్యతిరేకంగా ఏం చేసినా అది దైవ ప్రణాళికకు వ్యతిరేకమైన ఆలోచనని అర్థం చేసుకోలేరంటారు. కానీ అర్థం చేసుకోవాలి ప్రియులారా. కాబట్టి పాలకులు మధ్యలో చేయి దూర్చి, కాలు దూర్చి, ఏలు దూర్చి వీరికి ఇప్పించేటువంటి ప్రయత్నం, ఈ యొక్క విభజన జరిగేటటువంటి ప్రయత్నము జరిగించిన టెంపరీ మరి వారి చేతుల్లోనికి ల్యాండ్ వెళ్ళిపోయినప్పటికీ కూడా భవిష్యత్తులో దేవుని వాగ్దానం ప్రకారము అది ఇశ్రాయేలీయులదే అని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ విలువైన సూచనలు కామెంట్స్లో ప్రయత్నం చేయండి. మానక మా పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశం దీవించును గాక. ఆమేన్.